అనగనగా ఒక ఊరిలో కనకయ్య అనే రైతు ఉండేవాడు. పేరుకే రైతు కానీ ఏ ఒక్కరోజు పొలంకి వెళ్ళడం కానీ తన భార్యకు పనిలో సహాయం చేయడం కానీ చేసేవాడు కాదు. ఎప్పుడు అలా మంచం మీద కాళ్ళు ఊపుకుంటూ పడుకునేవాడు. ఒకవేళ ఎవరైనా నువ్వెందుకు పని చెయ్యట్లేదు అనగానే, రాబోయే 3 సంవత్సరాలలో నేను మహా అదృష్ట జాతకుణ్ణి అవుతాను, మహారాజయోగం పట్టబోతుంది నాకు, ఈ ఊరిలో కల్లా నేనే ధనవంతుణ్ణి అవుతాను, కాబట్టి నాకు పని చేయవలసిన అవసరం లేదు, అప్పుడు నేను చాలా సుఖం అనుభవిస్తాను, అందుకని ఇప్పుడే నేను నేర్చుకుంటున్నాను అంటూ పెడసరపు సమాధానాలు చెప్పి కాలు మీద కాలేసుకుంటూ పడుకునేవాడు. తన భార్య లక్ష్మి మాత్రం రోజూ తిడుతూ ఉండేది. 7 ఆవుల చాకిరీ నేనే చెయ్యాలి, ఉన్న పొలమంతా నేనే చూసుకోవాలి అంటూ రోజు కనకయ్యను తిట్టిపోస్తూనే ఉండేది. కనకయ్య మాత్రం విని విననట్టుగా, 3 ఏళ్లలో మనకి అదృష్టం పట్టబోతుంది లక్ష్మి, నువ్వు కూడా పని మానేసి నాతో వచ్చి కొంచెం ప్రేమగా కబుర్లు చెప్పు అంటూ రోజు లక్ష్మిని పిలిస్తే లక్ష్మి మాత్రం, ఈ జన్మకు అదొక్కటే తక్కువయ్యింది, మనకున్న ఆస్తి మొత్తం అమ్మేశారు, 100 ఎకరాల్లో 70 ఎకరాలు ఎలాగో అమ్మేశారు, ఉన్నదే 30 ఎకరాలు, దాన్ని చూసుకోవటానికి కూడా మీకు ఇంత బద్ధకం, పైగా నేను మీతో ప్రేమగా కబుర్లు చెప్పాలా అంటూ ఇష్టం వచ్చినట్టు తిట్టిపోసేది లక్ష్మి. అయినా సరే ఏ మాత్రం సిగ్గు శరం లేకుండా అలాగే ఉండేవాడు కనకయ్య. ఎంత చెప్పినా భర్తలో మార్పు రాకపోవటంతో తను మానసిక చింతతో అలాగే ఉండేది. కానీ రోజు లక్ష్మికి ఒక మంచి అలవాటు మాత్రం ఉండేది. రోజు పొద్దున్నే లేవగానే ఆ గోవుల్ని శుభ్రం చేసి, పశువుల కొట్టం మొత్తం శుభ్రం చేసి, అక్కడ గోవుల్ని కట్టేసి వాటికి పాలు పిండి వాటిని అమ్ముకుంటూ జీవనం గడిపేది. పాలు, పెరుగులు, నెయ్యి అన్నీ అమ్ముకున్న తర్వాత పొద్దున్నే తను కూడా కూలి పనికి పొలంలో వెళ్ళేది. తను పొలంలో బాగా కూలి పని చేసి అలిసిపోయి వచ్చేటప్పుడు ఆ ఆవులకు గడ్డి మోపులు కోసుకొని నెత్తి మీద పెట్టుకొని వచ్చేది. ఆ గడ్డి మోపులు మొయ్యలేనంత బరువున్నా సరే 7 ఆవులకి గడ్డి కావాలి కదా అని బాగా గడ్డి మోపుని అదిమి కట్టి మరీ నెత్తి మీద పెట్టుకొని వచ్చేది. దాంతో లక్ష్మి సాయంత్రం అయ్యేటప్పటికు బాగా అలిసిపోయి విపరీతమైన నీరసంగా ఉండేది. ఎప్పుడూ నిస్త్రాణంగానే ఉండేది. మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పటికీ ఆవుల పని చేయాల్సి వచ్చేది. కానీ కనకయ్య మాత్రం అలా గడప దాటకుండా 3 పొద్దులు తింటూ అలా కాలు మీద కాలేసుకొని ఊపుకుంటూ ఊళ్ళో వచ్చే వాళ్ళందరికీ కబుర్లు చెబుతూ 3 పూట్ల ముచ్చట్లు పెట్టుకుంటూ ఎవరు అడిగినా సరే 3 ఏళ్లలో నాకు అదృష్టం పట్టబోతుంది, నేను మహర్జాతకుడినవుతాను అంటూ నానా కబుర్లు చెబుతూ వాళ్లతో కాలక్షేపం చేసేవాడు. అంతేకాని లక్ష్మికి కనీసం ఎదురు వెళ్ళి గడ్డి మోపు అందుకోవటం కానీ ఆవుకి పాలు పిండటంలో సహాయం చేయటం కానీ ఏదీ చేసేవాడు కాదు. ఇలా ఉండగా ఒకరోజు కనకయ్య స్నేహితుడు కనకయ్యను చూద్దామని పక్క ఊరి నుంచి వస్తాడు ఏదో పని మీద.
తర్వాత కాసేపు కనకయ్య అన్ని ముచ్చట్లు మాట్లాడి లక్ష్మి చేతి భోజనం తిన్న తర్వాత లక్ష్మిని కనకయ్య స్నేహితుడు ఇలా పలకరిస్తాడు. ఏమ్మా బాగున్నారా, అంతా ఎలా ఉన్నారు, కనకయ్య ఎలా ఉంటున్నాడు అని అడుగుతాడు. దానికి లక్ష్మి కళ్ళనీళ్లు పెట్టుకుంటూ, బాగుంటాంలే అన్నయ్య, 100 ఎకరాల పొలాన్ని 30 ఎకరాలు చేశాడు, 7 ఆవుల్ని నేనే చూసుకోవాలి, చాకరీ చెయ్యాలి, ఈయనతో విసిగిపోయి ఉన్నాను, ఏదో ఒకరోజు నేను రాలిపోతేనే బాగుంటుంది, నేను చచ్చేదాకా ఈయన మారడు, ఎప్పుడూ ఆస్తులన్నీ అమ్మేశాము, బంగారం అంతా అమ్మేశాం, ఇప్పుడు నేను చూడు ఎలా ఉన్నాను అనారోగ్యంతో అంటూ లక్ష్మి బాగా కళ్ళనీళ్లు పెట్టుకుని ఏడుస్తుంది. దాంతో కనకయ్య స్నేహితుడి మనస్సు చాలా చివుక్కుమని కనకయ్యను ఎలా అయినా సరే మార్చాలి అని అనుకొని దానికి సరైన ఉపాయం ఏంటా అని ఆలోచిస్తూ, సరేనమ్మా లక్ష్మి, నాకు పనుంది, కనకయ్యను పలకరించి పక్క ఊరికి వెళ్ళొస్తాను అని చెప్పి కనకయ్య దగ్గరకు వెళ్ళి తనని కాసేపు పలకరించి మాట్లాడిన తర్వాత తనకు పక్క ఊరిలో పనుందని వెళ్ళి రేపు ఇక్కడికి వస్తాను అని చెప్పి కనకయ్య స్నేహితుడు వెళ్ళిపోతాడు. తర్వాత రోజు పక్క ఊరికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత కనకయ్య దగ్గర కూర్చొని భోజనం అంతా చేసిన తర్వాత లక్ష్మి గురించి బాగా ఆలోచిస్తాడు. ఏదో ఒక ఉపాయం చేసి ఖచ్చితంగా కనకయ్యని మార్చాలి అని ఆలోచిస్తాడు. తర్వాత కనకయ్య ఇలా అడుగుతాడు, ఏరా పక్క ఊరిలో పనికెళ్ళానన్నావు దేనికి అని అడుగుతాడు. దానికి స్నేహితుడు తెలివిగా, ఏమీ లేదురా, పక్క ఊరిలో జాతకం చెప్పించుకోవడానికి వెళ్ళాను, నా జాతకం చూసి బ్రహ్మాండంగా ఉంది, రేపటి వరకు నన్ను ఈ ఊరిలోనే ఉండమని చెప్పాడు అని చెప్పి నాకు ఒక రహస్యం చెప్పాడు, అందుకని నేను రేపు సాయంత్రం వరకు ఇక్కడే ఉండదలుచుకున్నానురా అని అంటాడు. మా ఊరిలో విశేషమా, ఏంటది అని అనగానే కనకయ్య స్నేహితుడు ఇలా చెప్పటం ప్రారంభిస్తాడు. ఏం లేదు కనకయ్య, ఈ ఊరిలోకి దసరా రోజుల్లో ఒక కామధేను వస్తుందిట పక్కన అడవిలోకి, దాన్ని ఎవరైనా వెళ్ళి చూస్తే దాన్ని ముట్టుకుంటే అది వాళ్ళ ఇంటికి వచ్చేస్తుందిట, అప్పటి నుంచి ఇంకా వాళ్ళకి అదృష్టం వరిస్తుందిట, వాళ్ళు ఏ పని చేయకపోయినా కాలు మీద కాలేసుకొని బ్రతికినా జీవితాంతం బ్రతికేంత ధనం వస్తుందిట, ఎందుకంటే ఎప్పుడూ కామధేను మన ఇంట్లోనే ఉంటుందిట, అందుకని రేపు తెల్లవారుజామున అడవిలోకి వెళదాము అని రేపటి కోసం నేను ఇక్కడ ఉన్నాను, అందుకోసమే నేను వెళ్ళి సిద్ధాంతి గారిని కలిసి జాతకం చెప్పించుకున్నాను అని అనటంతో కనకయ్య ఇలా ఆలోచిస్తాడు. నేను కూడా రేపు అడవికి వెళితే మంచిది అని ఆలోచిస్తూ ఉండటంతో కనకయ్యని మళ్ళీ ఇలా అడుగుతాడు స్నేహితుడు, ఏం ఆలోచిస్తున్నావు కనకయ్య అని. ఏం లేదు, రేపు నేను కూడా అడవికి వెళ్ళి ఆ కామధేనువుని వెంట తెచ్చుకుందాం అనుకుంటున్నాను అని అనగానే, అలా పడితే అలా వెళితే కామధేనువు కరుణించదు, బాగా ఆవుల్ని ప్రేమగా చూసుకొని ఆవుల్ని మేపుతూ వాళ్ళని పెంచి పోషించే వాళ్ళ దగ్గరికే కామధేనువు వస్తుందిట, అందుకని రేపు నేను లక్ష్మి దగ్గరున్న ఒక 2 ఆవులు తీసుకొని తెల్లవారుజామున అడవిలోకి వెళ్ళి నేను ఆ కామధేనువును ముట్టుకొని వస్తాను అని చెప్పటంతో కనకయ్యకు మంచి ఆలోచన వస్తుంది. రేపు భార్య కంటే పొద్దున్నే తను లేచి కొట్టమంతా శుభ్రం చేసేసి పాలు పితికి వాటిని అడవిలోనికి తోలుకొని వెళదాం అని ఆలోచించి అక్కడితో నిర్ణయం తీసుకొని, సరే పొద్దుపోయిందిరా పడుకో అని స్నేహితుడికి చెప్పి కనకయ్య మాత్రం తెలివిగా నిద్రపోతాడు. కాసేపు అయిన తర్వాత నిద్రలోకి జారుకుంటారు ఇద్దరు. తర్వాత తెల్లవారుజామున కనకయ్య పెందరాడే లేచి ఆవుల కొట్టమంతా శుభ్రం చేసి పాలు పితికి పాల డబ్బాలో అక్కడ పెట్టేసి పాలన్నీ ఆవులు చిన్న చిన్న దూడ పిల్లలకు ఇంట్లోనే మేత వేసేసి పెద్ద ఆవులన్నింటినీ తీసుకొని అడవిలోనికి నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఇదంతా గమనిస్తూనే ఉన్న కనకయ్య స్నేహితుడు మాత్రం నవ్వుకుంటూ మెళుకువ రానట్టే పడుకుంటాడు. తర్వాత ఆవుల్ని తీసుకొని వెళ్ళినా సరే ఎంతసేపటికి కామధేనువు కనపడదు. కానీ సాయంత్రం వరకు ఆవులన్నింటినీ మేపుకొని ఎలాగూ అడవిలో ఖాళీగా తిరుగుతున్నాను కదా అని ఆ పక్కనే ఉన్న కుంకుడుకాయలు, చింతపండు, అలా చింతకాయలు కనపడినవి కనపడినట్టు ఏరి ఒంటిపై వేసుకున్న పంచెలో కట్టుకొని మూట అది ఉట్టలాగా శుభ్రంగా కట్టుకొని కర్రకి కావిడిలాగా ఇంటికి వస్తాడు. సాయంత్రానికి అలా పనిచేసి వచ్చిన భర్తను చూసి లక్ష్మి కూడా చాలా సంతోషపడిపోతుంది తన భర్త మారినందుకు. తర్వాత సాయంత్రం స్నేహితుడు ఇలా అంటాడు, ఏరా కామధేను కనపడిందా, ముట్టుకున్నావా అని. దాంతో స్నేహితుడు కనకయ్య ఇలా అంటాడు, లేదురా అడవంతా తిరిగాను, కానీ ఆవులు మాత్రం భలే స్వేచ్ఛగా విహరించాయి, ఎప్పుడూ లేనట్టుగా. ఎంత బాగా తిన్నాయో, ఎంత ప్రేమగా నా దగ్గరకు వచ్చాయో, నాకు సమయానికి అవే నాకు తిండి కూడా తీసుకొని వచ్చాయి నా మూటను నా దగ్గరకు. నాతో పాటు అవి కూడా సేద తీరాయి. వాటి ప్రేమ చూస్తే నాకు భలే ఆనందం అనిపించిందిరా అని అనగానే, ఏమో ఎప్పుడో కనపడుతుందిరా మీ ఊళ్ళో కామధేనువు మాత్రం, నాకు సిద్ధాంతి గారు చెప్పారు, నేను అప్పుడప్పుడు వస్తాను, కానీ నువ్వు రోజు ఇక్కడే ఉంటావు కదా, ఇంక నుంచి నువ్వే రోజు ఆవుల్ని తీసుకొని వెళ్ళి మేపి వాటిని తీసుకొని ఇంటికి రా, ఎప్పుడో ఒకసారి నీకు కనపడచ్చేమో ఆవుల దగ్గర కామధేనువు అని అనగానే, నిజంగానే ఈ ఉపాయం కూడా నాకు ఎంతో బాగా నచ్చింది, కాబట్టి నేను ఇంక నుంచి రోజు నేనే ఆవుల్ని తీసుకొని వెళతాను అని తన భార్య లక్ష్మిని పిలిచి ఇలా చెబుతాడు. లక్ష్మి, ఇంక నుంచి నువ్వు పొలం పనులు మాత్రమే చూసుకో, ఇంక నుంచి నేనే ఆవుల్ని అడవికి తీసుకొని వెళ్ళి వాటిని పుష్కలంగా మేపుకొని ఇంటికి తీసుకొని వస్తాను, పాలు అవి నేనే పిండుతాను, వాటిని నేనే చూసుకుంటాను అని చెప్పటంతో లక్ష్మి చాలా సంతోషిస్తుంది. కనకయ్య చెప్పినట్టుగానే రోజు తెల్లవారుజామునే లేచి ఆవులన్నింటినీ శుభ్రం చేసి పాలు పితికి వాటికి గడ్డి అవి వేసి చిన్న దూడలకి, పెద్ద ఆవుల్ని మాత్రం అడవికి తీసుకెళ్లేవాడు. అలా అవి బయటికి వెళ్ళి పచ్చని పచ్చిక బయళ్ళల్లో రోజు బాగా పుష్కలంగా తినటంతో మంచి పుష్టిగా తయారయ్యి పాలు కూడా బాగా ఎక్కువగా ఇస్తూ ఉంటాయి. దాంతో చుట్టుపక్కల వాళ్ళకి లక్ష్మి బాగా పాలను అమ్మటంతో పాటు వెన్న, నెయ్యి, మజ్జిగలు కూడా బాగా అమ్మేది.
అలాగే లక్ష్మికి కూడా ఆరోగ్యం బాగా కుదుటపడి పొలం పనులు కూడా చాలా చక్కగా చేయగలుగుతుంది. అంతేకాక తనకు పొద్దున సాయంత్రం ఆవుల పని తప్పిపోవటంతో చాలా ఖాళీ సమయం దొరకటంతో పక్కన ఉన్న పొలాల్లో కూడా వెళ్ళి లక్ష్మి పని చేసేది చేసాయంగా. వాళ్ళు కూడా ఇచ్చిన డబ్బులు మొత్తం దాచిపెట్టి లక్ష్మి అమ్మేసిన ఒక్కొక్క ఎకరాన్ని కొంటూ వచ్చేది. అలా కొన్ని రోజులకు వాళ్ళ ఇంట్లో ధనం కానీ, లక్ష్మి మెడలో బంగారం కానీ, కనకయ్య దగ్గర బంగారం కానీ చాలా ఎక్కువగా పోగైంది. వాళ్ళు ఇదివరకు కోల్పోయిన ఇంటిని, వస్తువులని, పొలాన్ని అన్నింటినీ కొనుక్కోసాగారు. ఒక 4-5 ఏళ్ల తర్వాత మళ్ళీ స్నేహితుడు కనకయ్య నిజంగా మారాడా లేదా, లక్ష్మి బ్రతుకు ఎలా ఉందో చూద్దాము అని లక్ష్మిని పలకరించడానికి వచ్చి లక్ష్మిని చూసి మురిసిపోతాడు. అచ్చం మహాలక్ష్మిలాగా కళకళలాడుతూ తిరుగుతూ ఉండటంతో. తర్వాత కనకయ్యను ఇలా అడుగుతాడు, ఏరా కామధేనువు నీకు ఇప్పటికైనా కనపడిందా అని. దాంతో కనకయ్య ఇలా అంటాడు, కామధేనువు నాకు ఎప్పుడూ కనపడలేదు. నేను ఎంత తెల్లవారుజామున వెళ్ళినా నాకు ఎప్పుడూ కామధేనువు కనిపించలేదు. కానీ కామధేనువు నా మొర విన్నట్టుంది. నాకు కనపడకపోయినా ఆమె దేవతా స్వరూపం కాబట్టి నా బాధ అంతటిని ఆమె అర్థం చేసుకున్నట్టుంది. నా ఆవుల్ని తాకిందో నన్ను తాకిందో తెలియదు, కానీ నేను ఆ అడవికి నా ఆవుల్ని తీసుకొని వెళ్ళిన దగ్గర నుంచి అవి ఎంతో ఇష్టంగా నా దగ్గర ప్రేమగా పెరుగుతున్నాయి. బాగా పచ్చిక బయళ్ళు కూడా బాగా వేసి పాలు వెన్నలు బాగా బలంగా ఇవ్వటంతో అవన్నీ అమ్మి నా భార్య లక్ష్మి ఇలా బంగారం చేయించుకుంది. తను కష్టపడి పొలంలో చేసిన డబ్బుతో ఇదిగో ఇల్లు పొలాలు కొన్నది. నా భార్య ఉంటే చాలు నాకు కామధేనువు ఉన్నట్టే. ఆ కామధేనువు దీవించబట్టే మా జీవితాలు ఇలా ఉన్నాయిరా. నేను కామధేనువుని చూడకపోయినా ఖచ్చితంగా మా ఊళ్ళో కామధేను ఉంది అని నేను నమ్ముతాను అని అనటంతో తన ఉపాయం ఫలించినందుకు, లక్ష్మి జీవితం బాగుపడినందుకు స్నేహితుడు ఎంతగానో సంతోషపడిపోతాడు. తన కాపురాన్ని నిలబెట్టడానికి స్నేహితుడు పన్నిన ఉపాయంతో తన భర్త బాగుపడ్డాడని లక్ష్మి ఆ స్నేహితుడికి చాలా కృతజ్ఞతలు చెబుతుంది. కనకయ్య మాత్రం నిజంగా కామధేనువే తనను దీవించింది, అందుకే తను ఇంత ఎత్తుకెదిగాను అని నమ్ముతూ ఎప్పుడూ ఆ మనస్సులోనే కామధేనువుని ధ్యానించుకుంటూ అమ్మవారికి దండం పెట్టుకుంటూ జీవించేవాడు. ఏ పని చేసినా కామధేనువుని తలుచుకొని పనిని మొదలుపెట్టేవాడు. అలా ముగ్గురి జీవితాలు బాగుపడటంతో ముగ్గురు చాలా సంతోషంగా జీవిస్తారు.